హాయ్, హలో, నమస్తే, welcome back Naresh Mohan Telugu YouTube channel. Okay, మన Hyundai Aura vehicle అయితే కొన్నాం కదా కొత్తగా. సో దాని గురించి చాలామంది అప్డేట్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియోలో ఆ కార్ గురించి నేను తీసుకున్న పర్పస్ ఏంటి, ప్లస్ ఏ ఫైనాన్స్ తీసుకున్నా, ఎంత ఇంట్రెస్ట్ పడింది, ఎంత డౌన్ పేమెంట్ పడింది, ఓవర్ ఆన్ రోడ్ ప్రైస్ ఎంత, ఈ కార్ ఫీచర్స్ ఏంది. ఇప్పుడు నేను డిజైర్ కాకుండా డిజైర్ ముందు నడుపుతున్నా కదా, ఇప్పుడు ఈ కార్ ఎందుకు చూస్ చేసుకున్నా Hyundai Aura. So దీని గురించి మొత్తం కంప్లీట్గా ఈ వీడియోలో చెప్పబోతున్నా. వీడియో స్కిప్ చే స్కిప్ చేయకుండా చూస్తే మీకు అనేది అర్థమైపోతుంది. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్టయితే మనం తీసుకుంది అయితే కనుక Hyundai Aura S C N G, Hyundai Aura S C N G. ఇప్పుడు ఇందులో మనం ఫీచర్స్ చూసినట్లయితే కనుక, అంటే కంపేర్ డిజైర్కు దీనికి ఏంటంటే డిజైర్కు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మన Hyundai ఆరాకు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. బట్ అది త్రీ సిలిండర్, ఇది four cylinder. So cylinder variation అయితే ఉంటుంది. ఇంకోటి ఇంకా నాకు నేను ఈ వెహికల్ ఎందుకు చూస్ చేసుకున్నాను అనేది కొన్ని పాయింట్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చెప్తాను. ఇందులో చాలా ఫీచర్స్ అనేది యాడ్ అయినాయి. మనం ఇక్కడ కంట్రోల్స్ అయితే మనం ఇక్కడ స్టీరింగ్ దగ్గర అయితే కంట్రోల్ చేసుకోవచ్చు కంప్లీట్గా. ఇప్పుడు మనకు కిలోమీటర్ మనం ఎంత స్పీడ్ వెళ్తున్నామో కూడా ఇక్కడైతే మనకు చూపిస్తుంది. ఇంకా వచ్చి మనకు టైర్ ప్రెజర్ ఎంతగా ఎంత హెయిర్ ఉంది ఒక్కో దాంట్లో అనేది అయితే క్లియర్గా చూపిస్తుంది. తర్వాత ఇందులో మన సెట్టింగ్స్, లైట్ సెట్టింగ్స్ కానీ సంథింగ్, డోరు లాకింగ్ సంథింగ్ ఏదన్నా సెట్టింగ్స్ కానీ ఇందులో అయితే చూసుకోవచ్చు. ఇందులో మీకు ఇక్కడ మనం ఎన్ని కిలోమీటర్ వెళ్తున్నాం ఇది ఎరేజ్ చేసుకోవడానికి ఇక్కడ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇదేమో ప్రజెంట్ రీడింగ్ అనమాట. ఆరు వందల పద్నాలుగు కిలోమీటర్ ఇప్పుడు వరకు అయితే మన కారు కొన్నప్పటి నుంచి అయితే తిరిగినాము. ఓకే, ఇంకా ఇప్పుడు మనం ఇంటీరియర్ చూసుకున్నట్టయితే కంప్లీట్గా ఇక్కడ మొత్తం ఇది డాష్ బోర్డ్ వ్యూ అయితే ఇట్లా ఉంటుంది. మనకు ఎస్సీ తీసుకుంటే ఈ ప్లేయర్ అయితే మనకు వస్తుంది. సిఎన్జి కన్వర్ట్ బటన్ అయితే ఇక్కడ ఉంటుంది. ఏసీ విన్స్ మనకు బ్యాక్ సైడ్ కూడా ఒక ఏసీ వింట్ అయితే వస్తుంది. ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్ కూడా వెనకాల ఉంటుంది.
డాష్ బోర్డ్ ఇంకా మనం ఇక్కడ విండోస్ వచ్చి అన్ని విండోస్ అన్ని పవర్ విండోసే. ఒకటి ఏంటంటే డిజైర్కి దీనికి ఇక్కడ ఒక బటన్ మిస్ అయింది. ఏంటంటే మనకు మిర్రర్ ఆటో క్లోజ్ అయ్యేది. ఇక్కడ ఒక బటన్ నొక్కితే డిజైర్కి ఆటో క్లోజ్ అవుతున్నది. సో అదొకటి లేదు. మన బోర్డ్ది ప్లస్ సిఎన్జిది రెండు ఇక్కడే ఉంటాయి. ఒకసారి సిఎన్జి కూడా చూద్దాం ఎలా ఉందో. మనకు డిజైర్కు వచ్చినట్టయితే మన సపరేట్గా అయితే సైడ్కి అయితే ఉంటుంది సిఎన్జి పట్టించేది. సో దీనికైతే ఇన్బుల్ట్ దీంట్లోనే పెట్రోల్ది ఇది, సిఎన్జిది ఇక్కడ ఇక్కడ ఉంటుంది. మనకి వీల్స్కి వచ్చినట్టయితే కనుక ఎస్సీఎన్జికి అయితే ఇలా వీల్ కవర్స్ ఇలా స్టైలిష్ డిజైన్లో వస్తుంది. మీకు ఇందులో డిజైర్కి ఎలా ఉంటుంది అంటే ఇట్లా ఇట్లా లాగితే వచ్చేస్తుంది బయటికి. సో హ్యుందాయికి అన్ని వెహికల్స్కి నాకు ఇది ఒకటి చాలా, ఇది కూడా చాలా ఇష్టం నాకు. ఇందులో డి హ్యుందాయిలో స్క్రూస్ వేసి మనం బిగియాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది కవర్ తీయాలనుకో, వీల్ కవర్ తీయాలంటే కంపల్సరీ స్క్రూస్ తీయాలి, అప్పుడు ఎవరు దొబ్బుకెళ్ళాడు. మన డిజైర్కి అయితే చాలా దొబ్బేశారు వీల్స్ అన్నీ, ఒక ఒకటి మిగిలిపోయింది. ఇగో ఇది కంప్లీట్ కార్ వ్యూ అయితే. ఈ లైట్ కూడా ఫాగ్ లైట్ కూడా ఇచ్చిండు. బూట్ ఓపెన్ చేయాలంటే ఇక్కడ కీలోనే ఉంటది. ఇది లాంగ్ ప్రెస్ చేసినట్టయితే ఆటోమేటిక్గా బూట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో సిఎన్జి సిలిండరు స్పేస్ అయితే నాకు చాలా నచ్చిందంతా. ఈ బూట్ స్పేస్ చాలా నచ్చింది. మన డిజైర్కి ఇంత స్పేస్ ఉండదు, జస్ట్ ఇక్కడ దాకా ఉంటుంది. బట్ టూ మచ్ స్పేస్ అయితే ఉంది దీనికి. ఇప్పుడు నేను ఒక ఆరు వందల పద్నాలుగు కిలోమీటర్లు అయితే తిప్పినాను వెహికల్ అయితే. వెహికల్ పికప్ విషయానికి వచ్చే కన్నా నాకైతే నాకు అనిపించింది అయితే డిజైర్ కంటే చాలా పికప్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇంకొకటి నేను మే మెయిన్గా ఈ వెహికల్ చూస్ చూస్ చేసుకోవడానికి కారణాలు రెండైతే ఉన్నాయి. ఒకటి మెయిన్గా సిఎన్జి కెపాసిటీ. ఇప్పుడు డిజైర్కు సెవెన్ ఎయిట్ కేజీస్ ఎక్కుతుంది, ఇది ten kgs compulsory ten kgs ఎక్కుతుంది సిఎన్జి, పెద్ద సిలిండర్ ప్లస్ బూట్ స్పేస్. ఇప్పుడు మనం ఇంటర్నేషనల్ బ్యాగ్ ఒకటి త్రీ స్టేజ్ ఉంటాయి కదా బ్యాగ్ సైజ్, ఒకటి లార్జ్ ఉంటుంది, పెద్ద బ్యాగ్ ఉంటుంది. సో ఆ బ్యాగ్ మనం డిజైర్లో పెట్టాలంటే చాలా కష్టం, పట్టదు. సో దీంట్లో మనకు Hyundai Auraలో చాలా ఈజీగా ఫిట్ అవుతుంది. అది నాకు చాలా బెటర్ అనిపించింది. ప్లస్ ఇంకోటి సిఎన్జి కెపాసిటీ కూడా. ఇప్పుడు మనం ఒక్కసారి ఫిల్ చేస్తే నేను త్రీ హండ్రెడ్ ప్లస్ వెళ్ళిన, మీరు నమ్ముతారు నమ్మరు కానీ నాకైతే కన్నా మన కొండగట్టు వెళ్ళినప్పుడు చూసినా యావరేజ్గా అయితే నాకు త్రీ హండ్రెడ్ అయితే వచ్చింది ఫుల్ ట్యాంక్ చేసుకుని వెళ్తే. ఓకే, ఇంకొకటి మనకు అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఎస్సిఎన్జి అంటే విఎక్స్ఐ లాగానే ఫీచర్స్ అంతా అంతే ఉంటాయి. కానీ మనకి ఇక్కడ ఇగ్నిషన్ డిస్ప్లే ఒకటి చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇలా డోర్లు ఓపెన్ చేసినప్పుడు ఇట్లా డోర్ ఓపెన్ అయిందని డిస్ప్లే చూపిస్తుంది. కీ ఇంకా మనం ఆన్ చేయకముందే కీ ఆన్ చేసినాక ఇలా చూపిస్తుంది. ఆ సైరన్ కూడా ఆ విననీకి కూడా కొంచెం చాలా బాగా అనిపిస్తుంది. అదే డిజైర్కి అయితే కొంచెం బీప్ సౌండ్గా వస్తుంది. చాలా మంది అపోహ ఏంటంటే మెయింటెనెన్స్ ఎక్కువ అని. సరే చూద్దాం, అది కూడా మనం ముందు ముందు మెయింటైన్ చేసి ప్రతి ఒక్క వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా, ముందు ముందు దాని గురించి కూడా వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు నా వెహికల్ కొనడానికి గల పర్పస్ ఏంటంటే, ఫస్ట్ నేను ఏమనుకున్నా వైట్ బోర్డు తీసుకుందాం అనుకున్నా, కానీ నాకు ఎందుకో వద్దనిపించింది. ఇంకోటి ఏంటంటే కన్నా నాకు కొంచెం వీలైన దొరికిన టైంలో చాలా వరకు ఇప్పుడు ఏంటంటే చాలా మంది తెలుసు ఇప్పుడు హోటల్ నడుస్తుంది, కానీ అది హోటల్ ఎలా నడుస్తుందంటే దాని దానికి సరిపోతుంది. ఓకే, మనకనేది ఇప్పుడు ఇంకా హౌస్ రెంట్, మన ఖర్చులు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ మన చేతి నుంచే పడతాయి. కానీ హోటల్ వరకు దాని దాని వరకు రొటేషన్ దాని దానికి అవుతుంది. ఎందుకంటే ఏదైనా సరే ఇప్పుడు కొత్తగా మార్కెట్లో తీసుకొచ్చినాక అది ప్రజలకు పరిచయం కావాలా. సో దాన్ని పికప్ కావడానికి ఇంకో ఒక సిక్స్ వన్ ఇయర్ పడుతుంది. మనం దాన్ని లాస్ట్లో భరించుకోకుండా ఉండాలంటే మనం కూడా ఇంకొక వర్క్ చేయాలి. సో అది మా వైఫ్కి వదిలేసేసి పనోళ్ళం పెట్టేసి, సో నేనైతే మళ్ళా అప్పుడప్పుడు క్యాబ్ నడుపుదామనేసి నేను ఇంకా ట్యాక్సీ పెట్టి తీసుకున్నాను, ఫిక్స్ అయ్యి ట్యాక్సీ పెట్టి తీసుకున్నాను. అప్పుడప్పుడు మీకు కూడా ఇప్పుడు క్యాబ్ గురించి వీడియోలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు కంప్లీట్గా నేను దీనికోసమే అని కాదు, ట్యాక్సీ పెట్టి తీసుకుంటే నాకు రెండు విధాలుగా యూజ్ అవుతాయి. పర్సనల్ నేను తిప్పుకోనికి యూజ్ అవుతుంది, ప్లస్ కనీసం ఈఎంఐ ఎల్లగొట్టుకన్నా కన్నా ఎన్ చేసుకోండి కన్నా యూజ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు నేను తీసుకున్న ఫైనాన్స్ వచ్చి ఎస్బీఐ ముద్రా లోన్ అయితే తీసుకున్నా. ఇప్పుడు నాతో నాకన్నా ముందు వెహికల్ తీసుకున్నారు. నేను వీడియో పెట్టిన తర్వాత మన డ్రైవర్ చాలా మంది మెసేజ్ చేసారు, కంగ్రాట్స్ అని. వాళ్ళు వెహికల్ తీసుకున్నారంట. వాళ్ళ కొటేషన్ చూసినాను. వాళ్ళు బయట ఫైనాన్స్ ఒకరేమో కోటాకు, ఇంకొకరేమో శ్రీరాము, సంథింగ్ చాలా ఉన్నాయి. వాళ్ళతో పోల్ చేసుకుంటే నాకైతే చాలా తక్కువ అనిపించింది. ఎంత అంటే ఇప్పుడు నేను ఇప్పుడు మన వెహికల్ వచ్చి nine lakhs thirty thousand rupees. మీరు ఒకసారి క్యాలిక్యులేషన్ చేసుకొని మీకు తెలుస్తుంది ఎంత ఇంట్రెస్ట్ పడింది అనేసి. నైన్ ల్యాక్స్ థర్టీ థౌజండ్, అందులో మనకు మనం కట్టింది త్రీ ల్యాక్స్ కట్టినాము, రిమైనింగ్ ఫైనాన్స్ చేయించేసాము. ఈఎంఐ అయితే మనకు పదమూడు వేల మూడు వందల మూడు వందల రూపాయలు అయితే పడింది. పదమూడు వేల మూడు వందల రూపాయలు ఫైవ్ ఇయర్స్. ఓవరాల్గా మనం వెహికల్ ఆన్ ప్రైస్ తీసేయంగా మనకు ఇంట్రెస్ట్ ఎంత పడింది అని అనుకుంటే వన్ ల్యాక్ సెవెంటీ అయితే పడింది. ఎస్బీఐ ముద్ర కాబట్టి, గవర్నమెంట్ కాబట్టి కొంచెం మనకు ఇది ఇంట్రెస్ట్ అయితే తక్కువ పడింది. ఇప్పుడు నా సలహా ఏంటంటే, ఇప్పుడు కొత్తగా వెహికల్ తీసుకునేటోళ్ళు అయితే ప్రైవేట్ ఫైనాన్స్ పోకోకుండా ఎస్బీఐ ముద్ర ట్రై చేస్తే మ్యాక్సిమం వచ్చే అవకాశం. మెయిన్ ఏంటంటే ఎస్బీఐ ముద్ర లోన్ మీకు రావాలి అంటే seven thirty plus seven hundred plus CIBIL score అయితే ఉండాలి. Seven hundred plus CIBIL score ఉంటే మీకు ఈజీగా ముద్రాల ఎస్బీఐ ముద్ర లోన్ అయితే వస్తుంది, వితౌట్ గ్యారంటీ, వితౌట్ షూరిటీ. ఇప్పుడు మామూలుగా ఓనర్ షూరిటీ అడుగుతారు కదా, సో మనమైతే ఓనర్ షూరిటీ పెట్టలే, ఏం పెట్టలే, మన ఓన్గా మన సిబిల్ చూసుకొని మనకైతే లోన్ అయితే వచ్చింది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి, సిబిల్ బాగుంటే మటు కంపల్సరీ వస్తుంది. సెవెన్ హండ్రెడ్ ప్లస్ అయితే సిబిల్ ఉండాలి. ఎస్బీఐ ముద్ర ప్రజెంట్ అయితే బాగుంది, మీరు కంపేర్ చేసుకోండి బయట ఫైనాన్స్కి దానికి దీనికి. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు, ఎందుకంటే ఇప్పుడు మనకు ఒక అతనికి మన క్యాలిక్యులేట్ చేస్తే కన్నా త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ పడింది అంటే అప్పటికి నాకు అతనికి టూ ల్యాక్స్ డిఫరెంట్ ఉంది. ఎంత వేరియేషన్ ఉంది. ఇంకో అతనికైతే interest two eighty, one lakh different ఉంది. అంటే వన్ ల్యాక్ మిగిలినా కూడా మనకి బెటరే కదా. ఒకసారి మీరు ట్రై చేయాలనుకుంటే ఇది కొత్తగా స్కీమ్ అయితే స్టార్ట్ అయిందంట, చా కొన్ని సంవత్సరాల నుంచి ఏం కాదు, ఈ మధ్య కాలంలో స్టార్ట్ అయింది. మీరు కూడా ఒకసారి ముద్రలను ట్రై చేయాలనుకుంటే మీ సిబిల్ బాగుంటే ఈజీగా అయితే ట్రై చేయొచ్చు. అడ్రస్ లోకల్ అడ్రస్ ప్రూఫ్ అయితే ఉండాలి. ఓకే, ఇప్పుడు మన వెహికల్కి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం చేయించినామో చెప్తా. ఇప్పుడు నేను షోరూంలోనే ఇగో సీట్ కవర్స్ అయితే వేయించిన, అండ్ ఫుల్ మ్యాటింగ్ అయితే వేయించిన షోరూంలోనే. ఇదైతే నేను ఎక్స్ట్రా ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకున్నాను.
ఇంకా మనం షోరూమ్ ఫిట్ చేసింది ఎక్స్ట్రా యాక్సెసరీస్ ఏంటంటే సీట్ కవర్స్, ఫుల్ మ్యాటింగ్, ఇది డోర్ వైపర్స్, ఇది హ్యా హ్యాండిల్కి స్టీల్ది ఇది వేయించినాను. మన డోర్ సేఫ్టీ గార్డ్స్ ఇవైతే వేయించినాను. ఇంకా ఇక్కడ గీతలందు పడుకోకుండా ఇది ఆరా లోగోతో ఇది వస్తుంది ఒక స్టీల్ ఫినిషింగ్ లో, ఇది ఒకటి ఒకటి వేయించిన. ఓవరాల్ గా ఒక సీట్ కవర్ మ్యాటింగ్ తో కలిపి ఒక సెవెన్ ఐటమ్స్ అయితే ఓవరాల్ గా వేయించాను. అంతా కలిపి నాకు పదిహేను వేల రూపాయలు అయితే అయింది షోరూమ్ ప్రైస్. నేను షోరూమ్ ఎందుకు ప్రిఫర్ చేస్తున్నా అంటే నాకు కొంచెం క్వాలిటీ బాగుంటుంది. నేను డిజైర్ కూడా షోరూమ్ చేయించిన కాబట్టి అప్పుడు, సో అది క్వాలిటీ బాగుంటుంది అనేసి నేను ఇదే చూస్ చేసుకున్నా. ఇంకోటి నేను ఇగో వీడ వీడినైతే పెట్టిన, వీని పేరు అయితే ఇంకా నేను పెట్టలే. వీని పేరు ఏదైనా మీరే సెలెక్ట్ చేయండి. వీనితో మంచి మంచి కంటెంట్ రాబోతుంది మీకు, మంచి మంచి కంటెంట్ అయితే క్రియేట్ చేయబోతున్నా వీనితో. వీని పేరు అయితే మీరే డిసైడ్ చేయండి.
చూసారా గైస్, దుర్మార్గుడు నా పేరు పెట్టుకుండా మీకు పరిచయం చేయించాడు ఎదవా.
సర్లేరా, మన ఫాలోవర్స్ ఉన్నారా, పెడతారు, పేరు పెడతారులే. ఓకే, ఇది మన కార్ ఫుల్ వీడియో అయితే. నెక్స్ట్ రిజిస్ట్రేషన్ వీడియో అయితే వస్తుంది, అది కూడా చూడండి, మీకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా తెలి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి, మీకు రిప్లై చేస్తాను. ఓకే ఓకే అంతే. Thank you for watching video. Bye bye.